హాయ్ హాయ్ హలో. అయితే ఈరోజు shopping కి వెళ్ళినాం. ఎందుకంటే మా అమ్మకి చీర తీసుకోవడానికన్నా బయటకు వెళ్ళినాం. మరి Darshini గాజులు వేయడానికి వచ్చి ఇటే ఉండిపోయింది కదా, ఇంటికి వెళ్తా అంటే shopping కి తీసుకెళ్ళినాం. మరి అమ్మ కట్టుకునే చీర గోసి చీర కదా, ఇది దొరకడం చాలా కష్టమైపోయింది. నార్మల్గా అందరు కట్టుకునే చీర 6 గజాలు ఉంటుంది, ఇదైతే 9 గజాలు ఉంటుంది. మరి ఓన్లీ 8 చీరలు చూపించారు, అందులో ఒకటైతే సెలెక్ట్ చేసుకుంది అమ్మ. మరి ఇలా గోసి చీర జగిత్యాల, నిజామాబాద్, కరీంనగర్ డిస్టిక్స్లో మాత్రమే కట్టుకుంటారు. నాకైతే ఎవరు ఎక్కడ కనబడరు అసలు హైదరాబాద్లో. ఈ శారీస్ కూడా చాలా బాగున్నాయి, నా కోసం అని చూసిన కలర్స్ చాలా లైట్ కలర్స్ చాలా బాగున్నాయి. నేను అంతకు ముందుగానే కొన్ని శారీస్ తీసుకున్నాను. ఏం తీసుకున్నాను అనేది మళ్ళీ ఇంకో వీడియోలో చూపిస్తాను. చాలా బాగున్నాయి. ఇవి 1000కి 2 శారీస్ అంట. ఇవి కూడా చాలా తక్కువ రేట్లో మంచిగా ఉన్నాయి, చాలా బాగా నచ్చినాయి. ఇందులో కూడా ఒక శారీ తీసుకున్నాం మేము. మరి dasara వస్తుంది కదా, అందరూ shopping చేయాలి కదా, ఇలా ఆఫర్ ఉన్నప్పుడే కొనుక్కోవాలి. ఈ బొమ్మకి భలే పెట్టారు అసలు డ్రెస్ శాంపిల్ కోసం అంట. ఈ డ్రెస్సు అడిగా ఇది ఎంత అని అంటే వాళ్ళు శాంపిల్ అని చెప్పారు. ఇలాంటి డ్రెస్సెస్ అసలు లేవంట. చాలా బాగుంది కదా Darshini లాగే. Darshini అయితే బొమ్మతో బాగా ఆడుకుంది. మరి ఇంటికి వచ్చాక ఒకసారి ఓపెన్ చేసి అయితే చూసింది అమ్మ. ఇది మొత్తం ఫుల్ ఆఫ్ కాటన్. వీళ్ళ శారీస్ అన్నీ అలా కాటన్లోనే ఉంటాయి. చాలా బాగుంది. చిన్న బార్డర్ అయితే ఇచ్చిండ్రు ఆ శారీకి. ఇది 500 రూపీస్కి ఒక శారీ అయితే తీసుకున్నాము. మరి 500 రూపీస్లో చాలా తక్కువ రేట్లో మంచిగా ఉంది అసలు శారీ, మస్తుంది. కలర్ కాంబినేషన్ కూడా మస్తు హైలైట్ ఉంది అసలు. నాకైతే బాగా నచ్చింది ఈ శారీ. అయితే ఈ శారీ మా అక్క కోసం అని తీసుకున్నాము. మంచిగా ఉంది కదా అసలు. ఇవి 1000 రూపీస్కి 2 అంటే 500కి ఒక శారీ. ఇది పళ్ళు మంచిగా జరీ క్లాత్లో మంచిగా ఇచ్చిండ్రు. చాలా ఈజీగా హ్యాండిల్ చేయొచ్చు దీన్ని, అంత వెయిట్ లెస్ ఉంది.
అమ్మమ్మతో పోతావా Darshini?
ఇంకా అమ్మ ఊరెళ్తా అంటే ఇంకా మొత్తం తినేసి అన్నీ సర్దేసుకొని బయలుదేరింది అమ్మ.
మేము రావాలా?
ఇంకా Darshini ఏడుపు స్టార్ట్ చేసేసింది.
పైసలట తీసుకో, అమ్మమ్మ ఇస్తుంది, తీసుకుంటావా?
కాదు, ఇప్పుడు
బనానా
బనానా తీసుకొని వస్తుంది.
అమ్మమ్మని నేను దించేసి వస్తా. మళ్ళా మళ్ళా వచ్చినాక నేను, అమ్మ, Darshini మళ్ళీ పోదాం, ఓకేనా?
ఏ పోదాం, అందరం పోదాం.
ఒక పప్పి, ఒక పప్పి.
ఒక కిసటి.
నాన్ననే, నాన్ననే.
అమ్మ హగ్ చేసుకో, అమ్మమ్మను హగ్ చేసుకో. హగ్ చేసుకో, హగ్ అట్ట చేసుకో.
అన్న అన్న.
పోతావు నా అమ్మమ్మతో పోతావా?
Darshini బాయ్. దర్శినిలో
వస్తున్నా.
తీసుకొని పోతా ఇప్పుడు.
వస్తున్నా.
అమ్మమ్మ దించేసా. అమ్మ.
అమ్మ రాదు.
Bye bye.
నువ్వు కూడా ఇక్కడే ఉండు.
మరి ఎన్ని రోజులు అమ్మ ఉండి వెళ్ళిపోతుంటే భలే బాధగా ఉంది. Darshini కూడా ఏడుస్తుంది. అమ్మ వెళ్ళిపోతుంటే ఎవరికి బాధగా ఉండదు, అందరికీ బాధగా ఉంటుంది. మీకు కూడా ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కమెంట్ చేయండి. మా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే మరి బాయ్ బాయ్.